విడిపోవడానికి కారణం కరెక్ట్గా చెప్పాలంటే రెండు జాతకాలు కలవాలి. అబ్బాయి, అమ్మాయి జాతకం ఉంటేనే కరెక్ట్గా చెప్పగలం. కానీ ఈ జాతకానికి సంబంధించినంతవరకు చెప్పాలంటే ఇప్పుడు నా దగ్గర ఈ జాతకం మాత్రమే ఉంది. దీనికి సంబంధించి మాత్రమే చెప్పాలంటే ఇది మాంగళ్య దోషం ఉన్న జాతకం, పునర్వివాహ యోగం ఉన్న జాతకం. అంటే ఒక పెళ్లి జరుగుతుంది, సమస్య వచ్చి విడిపోతారు. పెళ్లి కానప్పటికీ ఒక వ్యక్తిని లవ్ చేసి అన్ని రకాల రిలేషన్షిప్, సరిగ్గా చెప్పాలంటే ఫిజికల్ రిలేషన్షిప్ ఏర్పడిన తర్వాత విడిపోవడం కూడా అంతే. ఫిజికల్ రిలేషన్షిప్ ఉంటే అది పెళ్లికి ఈక్వల్ కదా, అలా కూడా జరగొచ్చు. అప్పుడు వాళ్ళన్నారు, లేదు అలాంటిదేమీ లేదు, మేము అరేంజ్ మ్యారేజ్ చేశాము, కానీ మూడు నెలల్లోనే అబ్బాయి నాకు నచ్చలేదు, వద్దని చెప్పేశాడు. వాళ్ళు డివోర్స్ కేసు వేశారు, కానీ ఒక సంవత్సరం తర్వాత మాత్రమే కేసు విచారణ అని కోర్టులో చెప్పారు. దానికోసం వాళ్ళు నోటీస్ పంపారు అని వాళ్ళు చెప్పారు.